అందరికీ నమస్కారం అండి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని అందరికీ ఉంటుంది. అలా ఎదగాలి అనుకునే వాళ్ళు ఈ కథ వినాల్సిందే. Welcome back to our channel positive vibes in Telugu. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒక రహదారిలో, అంటే అందరూ వెళ్ళే దారిలో ఒక పెద్ద బండరాయిని అడ్డంగా పెట్టి దూరంగా ఉండి చూస్తూ ఉన్నాడు. ఏం జరుగుతుందా అని చూస్తున్నాడు. అలా చూస్తున్నప్పుడు దారిలో పోతున్న వాళ్ళు ఆ అడ్డంగా ఉన్న బండరాయిని పెట్టిన వాళ్ళెవరు, ఈ దేశపు రాజు ఎవరు అని తిట్టుకుంటూ అందరూ దాటెళ్ళిపోతున్నారు తప్పితే ఆ బండరాయిని ఎవ్వరు కూడా పక్కన పెట్టలేదు. రాజు ఇదంతా గమనిస్తూ చూస్తూ ఉన్నాడు. చాలాసేపటి తర్వాత ఒక సామాన్య రైతు ఆ దారిని వెళ్తూ ఉండగా అడ్డంగా ఉన్న రాయిని చూసి అతను ఏదో తల మీద ఒక పెద్ద మూట అనేది పెట్టుకుంటే ఆ మూటను దించి పక్కన పెట్టి ఆ బండరాయిని ఒక్కడే చిన్నగా జరిపి పక్కకి, అంటే దారి పక్కకి నెట్టేస్తాడనమాట. ఆ బండరాయి ఒక్కడే శ్రమించి తొలగించి తన మూటను నెత్తి పెట్టుకొని పోతూ ఉంటే ఆ బండరాయి కింద ఉన్న చోట ఒక చిన్న మూట దొరికింది. ఏంటబ్బా ఈ మూట ఉంది అని చెప్పి ఆ రైతు ఆ మూట విప్పి చూస్తాడు. అందులో బంగారు నాణ్యాలుంటాయి. అందులో ఒక చీటీ కూడా కనిపిస్తుంది. అందులో ఏముంది అంటే, ఈ బండరాయిని ఎవరైతే తొలగిస్తారో వారికి ఈ రాజుగారి బహుమానం ఈ బంగారు నాణ్యాలు, కాబట్టి తొలగించిన వారు తీసుకోవచ్చు అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. ఇంకా ఆ రైతుకు చాలా సంతోషం వేసి ఆ మూటని తనతో తీసుకెళ్ళిపోతాడు. జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకులకి పరిస్థితులు బాగు చేసుకునే గొప్ప అవకాశం మనకుంటూ ఉంటుంది. అయితే ఆ అవకాశాన్ని కొంచెం సోమరిపోతులు కానివ్వండి నిర్లక్ష్యం చేసుకుంటూ ఉంటారు. అడ్డంకులను సృష్టించిన వారిని తిట్టుకుంటూ ఉంటారు. కానీ తెలివైన వాళ్ళు మాత్రం విశాల హృదయంతో పట్టుదలతో అడ్డంకుల్ని తొలగించుకొని తమ పరిస్థితులను మెరుగుపరుచుకుంటారు. అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థాయిని చేరుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మనం సమస్యను చూసి భయపడకూడదు. ఏదైనా సర్లే నిర్లక్ష్యం అనేది మనం మనలో నుంచి తీసివేయాలి. అలాగే ఒక మంచి సారవంతమైన నేలలో రెండు విత్తనాలు ఇలా మాట్లాడుకుంటున్నాయి, ఒకటికొకటి మాట్లాడుకుంటున్నాయి అన్నమాట. ఏమనంటే మొదటి విత్తనం చెప్తుంది, నాకు బాగా ఏపుగా ఎదగాలనుంది, నా వేళ్ళు భూమి లోపలికి పొరల్లోకి చొచ్చుకుపోయి నా మొలకలు భూమిపైన అందంగా ఆరోగ్యంగా పెరగాలి. నాకు పూసిన లేత మొగ్గలు పువ్వులు వసంత ఋతువులు రాగానే తెలియజేయాలి. సూర్యుని నునులేత కిరణాలు నా ముఖం మీద పడినప్పుడు ఆ వెచ్చదనాన్ని నేను ఆస్వాదించాలని ఆకాంక్షగా ఉంది. నా పూల రెక్కల మీద వాలిన మంచు బిందువులు ఆశీస్సులతో పులకించాలని ఉంది.
అని మొదటి విత్తనం తన ఇష్టాయిష్టాలన్నింటినీ కూడా చెప్పిందన్నమాట. ఇక రెండో విత్తనం మాత్రం, నాకు చాలా భయంగా ఉందబ్బా, నా వేళ్ళను భూమిలో పొరల్లో పంపితే ఆ చీకట్లో ఏం ఎదుర్కోవాల్సి ఉంటుందో ఏమో, గట్టిగా నేల ఉంటుంది, చీల్చుకుపోయే ప్రయత్నంలో నా లేత వేళ్ళకి ఏదైనా గాయాలవుతాయేమో, నా మొగ్గలకు కీటకాలు నత్తల వంటివి ఏదైనా తినేస్తావేమో, విరబీసిన పూలను ఎవరైనా కోసేస్తారేమో, అందుకే కొన్నాళ్ళు ఆగడం మంచిది, తర్వాత అంతా బాగుంటే అప్పుడు మొలకెత్తుతాను అంటూ రెండో విత్తనం చెబుతుందన్నమాట. మొదటి విత్తనం చెప్పిన విధంగానే తను ఎలా అయితే ఆకాంక్ష పడిందో అలా మంచిగా ఆ విత్తనం పెరిగి ఆశయాలకు అనుగుణంగా పెరిగింది. ఇక రెండవ విత్తనం ఏదైతే భయపడుతూ ఉందో అలాగే ఎదురు చూస్తూ ఉంది. ఈ లోపల ఒక కోడిపుంజు పురుగుల కోసం తింటూ తింటూ ఆ నేల మీద గోళ్ళతో గీకుతూ వచ్చింది. గింజల కోసం వెతుక్కుంటూ ఆ గింజల్ని నోట కరిచి కుటుక్కును మనిపిస్తూ ఉండేది. అలాగే ఈ గింజను కూడా, ఈ విత్తనాన్ని కూడా ఆ కోడిపుంజు అనేది తినేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఉన్నతంగా ఎదగటానికి రిస్క్ అనేది కొంచెం చేయాల్సి ఉంటుంది. దాన్ని దేనికైనా సరే భయపడిపోయి వెనక్కంజి వేశాము, కఠిన జీవితం అనే ఒక పొరలో మనం ఉండిపోయి ఆ కఠిన జీవితం నా వల్ల కాదు, నేను సమస్యలను ఎదుర్కోలేను అంటే అక్కడే ఆ జీవితం ఆగిపోతుంది. ఎట్లా? ఆ రెండో విత్తనంలాగా. కాబట్టి ఏదైనా ఒకటి సాధించాలంటే ముందు తెగింపు కావాలి. మనలో ఉన్న ఆశయం మొదట్లో బలంగా ఉండాలి. అంతేకాకుండా దేనినైనా ఎదుర్కొనే ఒక సత్తా అనేది ఉండాలి. వీటన్నిటికీ మన మనోబలం అనేది ఎంతో ముఖ్యం. కాబట్టి దేనిని చూసి భయపడకుండా మంచి స్థాయిలో ఎదగాలి అంటే కొన్ని రిస్కులు అనేవి చేయాలి అని మన జీవితంలో తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మంచి స్థాయికి ఎదగగలం అని ఈ కథలోని నీతి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ కథలు కూడా మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.